దేహం ఉన్నదా?
లేదు లేదు, ఆ దేహాన్ని వచ్చేది.
లేదు. కాబట్టి ఇక్కడ చెప్పి దేహం అంటే దేహం సూక్ష్మ రూపం ఉండదు. ఎక్కడ? నిద్రలో ఇది సూక్ష్మ రూపంగా. ఏదా సూక్ష్మ రూపం ఉంది అంటాడు, అది ఆత్మే. అంటే తెలియబడ్డ రూపంలో ఉంది అని. ఇది అవ్యక్తం అంటే. అదే మీరు చెప్పినట్టు ప్రధానం కాదు అది. ఎక్కడ? ఆ రథరూప కల్పంలో. ఇక్కడ కూడా అంటాడు. ఇప్పుడు మనం ఎట్టోబడిందని చెప్పిన ఇంతకుముందు ఆత్మ ఇది నేను ఎట్టోబడినాడు ఇప్పుడు విచారించలా. ఎంతసేపు నేను మగవాడిని అనుకొని తిరుగుతున్నారా? ఎన్ని జన్మలు కట్టాడు, ఎన్ని పని నువ్వేండా ఉంటే వాడు వదులుతాడా? వాడు మనిషి వదులుతాడా?
వదలడు వదలడు వదలడు.
దానికి పిచ్చి వదలటానికి అది వదిలే ప్రసక్తే లేదు. అప్పుడు ఎప్పుడంటే ఒకటి దేహము కంటే, అంటే తోటం చెప్పాలంటే బాగా విషయాలు పడుతున్నాయి. అవా సమత్వం యోగం ఇది పాయింట్. ఇప్పుడు కలిగి ఏం కలిగించాయి ఈ కర్మలు కలిపి వీడికి కర్తకు సమత్వం అనేటువంటిది. ఈ సమత్వం ఏర్పడితే నిత్యానిత్య వస్తు వివేకం అవుతాయి. అదే ఉంది ఈ చందము అన్ని అన్ని ఒకటి చేరుకున్నాం, అన్ని చేరుకుంది. ఇప్పుడు కర్మలు ఏమైపోయింది? ఇప్పుడు ఏమైంది? ఎప్పుడైతే అరటి చెట్టు ఎప్పుడైతే గెల వచ్చిందో ముదిరిందో ఆ ఎర్ర చెట్టు కొత్తది. వెదురు కూడా ఎప్పుడైతే బియ్యం వచ్చినాయి ఎదురు నుంచి వెదురు బ్రతకదు. ఈ కర్మలు కూడా నీకు ప్రత్యేక ప్రణవత్వం అంతర్ముఖత్వాన్ని చేసి నేను చల్లగా మా జన్మ ధన్యమైందని ఆ కర్మ అది కూడా నువ్వు అన్న ఊ అన్నా ఊ అనేటప్పుడు కలిగి జ్ఞానం ఊకేం పని ఇంకా అంత శక్తి అంటే ఇది. ఇప్పుడు కావాలంటే అట్టగా చెప్తాడు. ఒకటి రథరూప కల్పన చేయడం ఈ భగవద్గీతలో కూడా దేహము రథముగాను చెప్పానా, ఇంద్రియములను గుర్రములుగాను, మనసును పగ్గముగాను, బుద్ధిని సారథిగాను, ఆత్మ జవ వెలుగుడుగాను, సో గమ్యస్థానం విషయం. అదే మంత్రం రెండో చోట ఏం చెప్పినాడు? నేను భవిష్యత్తులో ఒకటి ఉంది, కఠోపనిషత్తులో ఏమన్నది అక్కడ చెప్పాలి ఒక పాయింట్ కూడా. రెండో దాంట్లో దేహం విషయముల కంటే ఇంద్రియములు ఎత్తు, ఇంద్రియముల మనసు ఎత్తు, మనసు కంటే బుద్ధి ఎత్తు, బుద్ధి కంటే మహతత్వ గమనించారు. ఇక్కడ మహత్తత్వం కంటే శ్రేష్ట నిన్ను ఆత్మ ఆత్మ నిన్ను తెలుసుకుని స్థిరంగా ఉండమని పరమాత్మ గీత. కానీ ఆడ మధ్య నువ్వు అంటే చెప్పన్నా అవి నువ్వు తెలుసుకోవాలంటే వ్యాసుడు అన్నాడు, ఒక చోట చెప్పని విషయాన్ని పూరించాలంటే అవా ఇంకోసారి చేర్చుకున్నాడు ఆయన. ఇంట్లో తెరవాలి రావాలి లేవు దానిస్తామా లేవా లే పక్కింటి పెట్టుకుని పూరించుకోన్నాడు చెప్పినాడు ఆయన కూడా. ఇక్కడ వచ్చేసి అంటాడు, విషయముల కంటే ఇంద్రియములు, ఇంద్రియముల మనసు, మనసు కంటే బుద్ధి, బుద్ధి కంటే శ్రేష్టం
మహతత్వం.
ఆత్మ ఆత్మ కదా. అట్టలేదు, అటు అవ్యక్తాన్ని తెలుసుకోన్నాడు. ఎందుకు చేర్చుకోవాలా?
పూరించాలి వాక్యాన్ని. ఇప్పుడు జాతస్య ధ్రువ మృత్యు, పుట్టిన చావు తప్ప జన్మ అప్పుడే పుడతాడు అని అర్థం. అదే ఇంకోసారి చేర్చుకోవాలి దాన్ని.
కాదు.
నువ్వు వెంట పుడతా అభిప్రాయం కాదు. సచిన వాడు ఏం చేశాడు? పాపాత్ముడు నరకంలో నరకం అనిపించేసి పుణ్యాత్ముడు అయిన తర్వాత స్వర్గంలో భోగాలు అనిపించేసి మళ్ళా పుడతానని లెక్క. అది చెప్పలేదు, అది చెప్పాల్సిన పని లేదు. అది అది నువ్వు చేసుకుని చేర్చుకోవాలి, ఇంకోసారి చేర్చుకోవాలి.
అవునులే, అది అది అర్థం చేసుకోవాలి.
ఇక్కడ అవ్యక్తం, అవ్యక్తం అంటే పురుషుడు, పురుషుడు కంటే స పరాకాష్ట లాస్ట్. అది ఎక్కడెక్కడ చెప్పింది. ఈ చెప్పని దాంట్లో ఇక్కడ చెప్పిన అవ్యక్తం వచ్చే సాంఖ్యులు వచ్చి మేము చెప్పిన ప్రధానం అన్నారు. త్రిగుణముల యొక్క సాంఖ్యాలు ఆచారం కాదండి. ఆ సాంఖ్యాలు అక్కడ త్రిగుణములు కాదు. ఈ రథరోప కల్పంలో భాగవతం సత్సంగం జరుగుతూ ఉందంట ఒక చోట. అయినటువంటి చాలా సాధువులు వచ్చారు. సాధువును వండుకొని శిష్యుడు అన్నాడు, స్వామి మన సాయంత్రం టైం అయింది, ఇక్కడ కూర్చుంటే సంధ్యావందనం యజ్ఞం అయింది చేసుకోవాలి కదా. ఎవరు అడిగింది?
చాలు.
శిష్యుడు. ఇసలు కలపరాని అంట. ఎందుకంటే ఇసురుకోవటాన్ని కాస్త బర్రం గాలి దోలుతాను ఎందుకన్నా అంట. మరి భాగవతం అనేటువంటి ఉపన్యాసం గాలి దోలుతాను, ఇసలు కాదు ఏం పడ్డాన్ని అంట. ఎవడైతే ఈ కథా ఘట్టాలను కానీ ఉపన్యాసాన్ని నుంచి పక్క పోయి అన్యకర్మ చేస్తాడో ఇరుక్కుంటాడు సంసారం. ఏది రెండో కర్మ చేయకూడదు. ఏ కర్మ చేస్తే అదే కర్మ జరగాలి. ఏ కర్మ ఎందుకు కారణం అంటే భగవంతుడు కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళని స్మరించకుండా కూడా ఒకరు స్మరించుకుంటారు, అంటే ముందు స్మరించుంటారు. ఎందుకు అంటే వేదవాక్యానికి శక్తి ఉందండి, శబ్దశక్తి. అర్థం పెద్ద ఇంపార్టెంట్ కాదు కదా, శబ్దమే ఇంపార్టెంట్. ఇప్పుడు దేవేంద్రుడు వచ్చేసి తన గురువుని చంపినాడు కదా మధురైలో. ఎన్ని తలకాయలు గురువుకు? మూడు తలకాయలు ఉన్నాయి. ఒకటి మానవుల తలకాయతో అన్నం తినేది వీళ్ళకి మేలు చేస్తుంది, దేవ తలకాయతో అమృతం తాగేది వాళ్ళకి మేలు చేస్తుంది, రాక్షస తలకాయ మందు తాగేది వాళ్ళకి మేలు చేస్తుంది.
మన దగ్గర కూడా.
మూడు తలకాయలు మూడు రకాలండి. ఎప్పటికైనా ఇది రొంబ మోసం అనుకున్నాడు దేవుడు, తిరుగుతాడు అని చెప్పేసి మంచి వీలు చూసుకొని ఆవిడ ఖడ్గంతో నరికేస్తాడు. త్వష్ట ప్రజాపతి కుమారుడు, నా కుమారుని కోరి గురువుగా తీసుకపోతే నా కుమారుడు చంపుతాడా, కాబట్టి ఇంద్రుడు సంహరించాలని చెప్పేసి పెద్ద యజ్ఞం పెట్టాడు దేవతలకు. ఋత్విక్కులు, హోతలు, యాజకులు అధురులంతా కూర్చొని చేస్తున్నారు. అప్పుడు అక్కడ ఎందుకు శబ్దశక్తి చెప్తా అంటే అర్థం పెద్ద ఇంపార్టెంట్ కాదు.
కీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. క్షేత్రపాలకుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మకు నమస్కరిస్తూ, అస్మద్ గురుదేవుడైనటువంటి శ్రీకృష్ణ చైతన్య భారతీయ స్వామి వారి పాదపద్మకు నమస్కరిస్తూ, ఆశ్రయులైన ఆత్మస్వరూపులందరికీ నమస్సుమాంజలి.
ప్రతి ఒక్కరు కూడా నేను అంటే ఏమీ తెలుసుకోవాలని అను అనుకుంటున్నారు అందరూ కూడా. భగవద్గీత కూడా ఈ శరీరం నువ్వు కాదయా ఆత్మస్వరూపం అని చెప్పాడు. కానీ ఈ విన్నాం, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య, రోజు ఇదంతా అసత్యమేనే చెప్పుకుంటున్నాం. మరి ఇది అసత్యము కాలేదు, మనకు సత్యము బోధపడలేదు. ఏం కారణము, ఏమి లోపం ఉంది, సత్యాన్ని తెలుసుకునే మార్గంలో ఏం అవరోధం ఉంది, ఆ అవరోధాన్ని ఏ విధంగా దాటాలనేటువంటి విషయం. ఎందుకంటే పైన పిహెచ్డి విషయాలు చెప్పుకుంటే మనకు వచ్చేటువంటి లాభం.